Hi friends, welcome to Naresh sir classes. సమకాలీనటువంటి అంశాలతో, సమగ్ర విశ్లేషణతో కూడినటువంటి అంశాలతో ప్రతిరోజు ఓ కొత్త విషయాన్ని తెలియచేయటానికి మేము ముందుకు వస్తున్నాను. తప్పనిసరిగా నన్ను, నా క్లాసులను ఆదరించండి. ఈ ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారు తప్పనిసరిగా మరి ఈ యొక్క క్లాసెస్ని వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ విలువైనటువంటి సలహాలను, సూచనలను అందించండి. ఎస్, ఈరోజు మనం సిబిల్ స్కోర్ గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవాళ ప్రతి ఒక్కరి జీవితంలో సిబిల్ అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి అంశంగా మారిపోయింది. Credit Information Bureau India Limited అని చెప్పి సిబిల్ ఈరోజు మనం తీసుకునేటటువంటి ప్రతి బ్యాంకు రుణాన్ని మానిటర్ చేయటం జరుగుతుంది. మీరు గమనిస్తూనే ఉన్నారు, భారతదేశంలో ఇవాళ మనం జాతీయ బ్యాంకుల నుండి కానీ, ప్రైవేటు బ్యాంకుల నుండి కానీ, ఇతర ఏ బ్యాంకుల నుండి కానీ మనం రుణాలు తీసుకున్నట్లయితే మన రుణాలను ఎప్పటికప్పుడు సిబిల్ మానిటర్ చేస్తుంది. ముఖ్యంగా హౌస్ లోన్స్ కావచ్చు, పర్సనల్ లోన్స్ కావచ్చు, బిజినెస్ లోన్స్ కావచ్చు, క్రెడిట్ కార్డ్స్ కావచ్చు, ఇతరత్ర మొదలగు అనేక రుణాలు మీరు ముఖ్యంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల నుండి, ప్రైవేట్ రంగ బ్యాంకుల నుండి, అదేవిధంగా ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల నుండి, అనేక ఫైనాన్స్ సంస్థల నుండి మీరు రుణాన్ని తీసుకున్నట్లయితే ఆ రుణాన్ని తిరిగి ఏ విధంగా చెల్లిస్తున్నారు, రీపేమెంట్ కరెక్ట్గా చేస్తున్నారా లేదా, సక్రమంగా లోన్ చెల్లిస్తున్నారా, ఏమైనా బకాయిలు ఉన్నాయా, మరి ముఖ్యంగా అనుకున్నటువంటి డేట్లోనే ఈ రీపేమెంట్ చేస్తున్నారా, ప్రతి ఒక్క అంశాన్ని కూడా మరి సిబిల్ పరిశీలిస్తుంది. మనం ముఖ్యంగా ఆ సిబిల్కి సంబంధించిన విషయాలను గమనించి చూసినట్లయితే సిబిల్ మనకు రేటింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా మనం తీసుకున్నటువంటి లోన్లకు సంబంధించి సిబిల్ అంచనా వేసేటటువంటి విధానాన్ని ఒకసారి మనం గమనించి చూసినట్లయితే, ఒకసారి మీకు డిస్ప్లేలో చూపించినటువంటి విధంగా ఎస్ మీ సిబిల్ స్కోరు ఏ స్థాయిలో ఉందో మీరు తెలుసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ని ఎప్పటికప్పుడు మీరు పరిశీలించవచ్చు. ముఖ్యంగా మీ సిబిల్ స్కోర్ గనక మూడు వందల నుండి ఐదు వందల యాభై మధ్య ఉన్నట్లయితే మీరు చాలా పూర్ స్టేజ్లో ఉన్నట్టు లెక్క, తీసుకున్నటువంటి రుణాలను సక్రమంగా చెల్లించలేదని అర్థం. అలా ఎవరైతే three hundred to five hundred five fifty మధ్య ఉన్నట్లయితే, మూడు వందల నుండి ఐదు వందల యాభై మధ్య మీ క్రెడిట్ స్కోర్ ఉన్నట్లయితే భవిష్యత్తులో మీరు ఏ విధమైనటువంటి రుణాన్ని ఇక పొందలేరు. మీరు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో వన్ స్టార్ రేటింగ్కి పడిపోయినట్టే లెక్క. కాబట్టి మీరు నమ్మకం లేనటువంటి వ్యక్తులుగా బ్యాంకుల దృష్టిలో ఉండిపోతారు. కాబట్టి సిబిల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐదు వందల యాభై నుండి ఆరు వందల యాభై మధ్య కనుక మీ సిబిల్ స్కోర్ ఉన్నట్లయితే అది యావరేజ్ కింద చూపిస్తుంది. అదేవిధంగా ఆరు వందల యాభై నుండి ఏడు వందల యాభై మధ్య కనుక మీ క్రెడిట్ స్కోర్ ఉన్నట్లయితే మీరు గుడ్ అని చెప్పేసి అని మీకు రేటింగ్ ఇస్తుంది. ముఖ్యంగా ఎస్ ఆరు వందల యాభై నుండి ఏడు వందల యాభై మధ్య మీ క్రెడిట్ స్కోర్ ఉన్నట్లయితే అది పూర్తి స్థాయిలో కొంత మీరు రుణ రుణాలు తీసుకోవటానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పూర్తి స్థాయిలో క్రెడిట్ స్కోర్ అనేది జాగ్రత్త కాపాడుకోవాల్సినటువంటి అంశం. ఇక ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందల మధ్య ఉన్నట్లయితే ఎక్సలెంట్ పర్సన్గా బ్యాంకులు గుర్తిస్తాయి, నమ్మకమైనటువంటి వ్యక్తిగా బ్యాంకులు గుర్తిస్తాయి. మీకు ఎలాంటి రుణాన్నైనా సరే మంజూరు చేయటానికి బ్యాంకులు మీ ముందుకొస్తాయి. కాబట్టి గుర్తుంచుకోండి, త్రీ హండ్రెడ్ నుండి నైన్ హండ్రెడ్ మధ్య క్రెడిట్ స్కోర్ ఎప్పటికప్పుడు పరిశీలించబడుతుంది. కాబట్టి మీరు ఏ స్టేజ్లో మీ క్రెడిట్ స్కోర్ ఉందో ఒకసారి మీరు పరిశీలించుకోండి. క్రెడిట్ స్కోర్ పోగొట్టుకున్నట్లయితే భవిష్యత్తులో ఏ విధమైనటువంటి రుణాలను మీరు పొందలేరు. కాబట్టి మీరు ఎక్కడైనా సరే ఒక టూ వీలర్ లోన్ కానీ, ఫోర్ వీలర్ లోన్ కానీ, హౌస్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ, బిజినెస్ లోన్ కానీ, గోల్డ్ లోన్ కానీ ఏ విధమైనటువంటి రుణాలను తీసుకున్నా సక్రమంగా చెల్లించండి. మీ క్రెడిట్ స్కోర్ని చాలా హెల్దీగా ఉండేటట్టుగా చూసుకోండి. బ్యాంకుల పట్ల పూర్తి స్థాయిలో నమ్మకంగా ఉండేటట్టుగా ప్రవర్తించండి. మీ దగ్గరికి వచ్చేటటువంటి రీపేమెంట్ బ్యాంకు అధికారుల పైన జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా కూడా ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఈరోజు సిబిల్ మానిటర్ చేస్తుంది, మీకు ఒక రేటింగ్ ఇస్తుంది. భవిష్యత్తులో మీరు భద్రంగా ఉండటానికి తగిన జాగ్రత్తలు, తగిన సూచనలు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిబిల్ స్కోర్ పెంచుకునేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. ఎస్, నా ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ విలువైనటువంటి సలహాలను, సూచనలను అందించండి. Thank you everyone.